అడ్డుకోవద్దు, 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 అడ్డుకోవద్దు. We want justice, we want justice, we want justice, we want justice. కళలతో చెలగాటము, కళలతో చెలగాటము, కళలతో చెలగాటము, కళలతో చెలగాటము. We want justice, we want justice, we want justice. మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు. T U W J, T U W J, T U W J, T U W J. We want justice, we want justice, we want justice. మా ఇల్లు, మా ఇల్లు, మా ఇల్లు కావాలి, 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 కావాలి.
వెనక మీ ఫోటో కొడతారా?
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటువంటి జర్నలిస్ట్ అన్నలు తమ యొక్క విలువైనటువంటి జీవితాలను త్యాగం చేసి వారి యొక్క వ్యాపారాలు కానీ ఇతరత్ర పరిస్థితుల కంటే ఎక్కువ కూడా జర్నలిజాన్ని ప్రేమిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి జర్నలిస్ట్ అన్నలు ఇవాళ హుజురాబాద్ వేదికగా రోడ్ ఎక్కడం ఇది నిజంగా కూడా ప్రభుత్వానికి శోచనీయం, సిగ్గుచేటని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు పంపిణీ చేసినారో ఏ చోట లేని విధంగా కేవలం కరీంనగర్లో రేకుర్తిలో, అదే విధంగా ఈ యొక్క హుజురాబాద్ లో ఖమ్మంలో మాత్రమే ఈ రకమైనటువంటి సమస్యలతోటి అంతటా అన్ని చోట్లలో ఇల్లు కట్టుకున్నటువంటి జర్నలిస్ట్ అన్నలు ఉంటే కేవలం హుజురాబాద్ అన్నలు మాత్రం ఇవాళ రోడ్ల మీద మా ఇండ్ల కోసం మేము ధర్నా చేస్తామని ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి దుస్థితి దాపరించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఈ యొక్క పాలకుల దీనికి కారణమని అభిప్రాయపడతా ఉన్నాను. ఎవరైతే ఈ యొక్క స్థలాలు కేటాయించినారో స్థలాలు కేటాయించినప్పుడు వారికి కళ్ళు కనబడలేదా? మరి అది వేరే డిపార్ట్మెంట్లకు చెందినటువంటి స్థలమైనప్పుడు ఎందుకు స్థలం కేటాయించాలి? ఎందుకు ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయల పెట్టుబడి పెట్టించి అక్కడ షెడ్లు నిర్మాణం చేపియాలి? ఎందుకు ఇవాళ పోరాటం చేస్తున్నా కూడా కళ్ళు మూసుకుపోయినట్టుగా ఉండాలి? ఇలా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఈ విషయంలో స్పందించకపోవడం దేనికి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ ఎనభై మందికి అక్కడ ఇళ్ల స్థలాలు పంచితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు చొప్పున ఎనభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి అక్కడ కొండలు గుడ్లు పెట్టినటువంటి స్థలాన్ని ఇవాళ చదలు చేసుకొని ఒక సుందరంగా తయారు చేసుకుంటే ఇవాళ కోట్ల పాలు చేసినటువంటి ఒక దొంగలకు కూడా ఇవాళ పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టినటువంటి పాలక వర్గం కూడా దీని విషయంలో ఆలోచన చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే హుజురాబాద్ జర్నలిస్ట్ అన్నలకు మా యొక్క బీసీ ఆజాదీ ఫెడరేషన్ తరఫున ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తూ రానున్నటువంటి రోజుల్లో జర్నలిస్ట్ అన్నలు మీరు మమ్మల్ని కాపాడే వాళ్ళు, ప్రజలను కాపాడే వాళ్ళు, మీకు ఒక తమ్ముళ్ళుగా మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి, ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి మేము కూడా హాజరు కావడం జరిగింది. భవిష్యత్తులో తీసుకోబోయేటువంటి ప్రతి కార్యాచరణలో కూడా బీసీ ఉద్యమంలో భాగంగా అదేవిధంగా జర్నలిస్ట్ అన్నలకు కాపాడుకున్నటువంటి ఉద్యమాన్ని కూడా మేము చేయబోతా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఏ కార్యాచరణ చేసినా కూడా మేము మీకు సంఘీభావంగా ఉంటాం, మీకు మద్దతుగా ఉంటాం, మీకంటే ఎక్కువ కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ప్రభుత్వము వెంటనే స్పందించాలి. ఏదైతే కోట్ల పాలటువంటి కేసులు సమస్యలు పరిష్కరించేటువంటి శాత కాకపోతే మీరు ఇంకా వేరే స్థలంలో ఆ యొక్క స్థలాన్ని కేటాయించి అయ్యా మాతోని కాదు, మేము తప్పుడు స్థలాన్ని చూపెట్టినాం, మేము క్షమాపణ కోరుతున్నామని క్షమాపణ కోరి వేరే స్థలాన్ని చూపెట్టి మళ్ళీ లక్ష లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ధనాన్ని తిరిగి ప్రభుత్వం ద్వారా ఇప్పించాలని చెప్పేసి ఆ తర్వాతనే మీరు కళాజీలకు వాడుకుంటారా ఇంకా దేని నిర్మాణానికి వాడుకుంటారో వాడుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో మాత్రం ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్ష నాయకులను కానీ ఎవరిదైనా కూడా కూసాలు కదిలించడానికి ఇవాళ జర్నలిస్టులను కూడా అందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. వారికి తోడుగా ఎంఆర్పిఎస్ కావచ్చు, మాదిగా లేదైతే మేధావుల ఫోరం కావచ్చు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకత్వం కూడా వచ్చి మేమంతా కూడా వారికి తోడుగా తోడ్పాటుగా మేము ఉంటా ఉన్నాం. తప్పకుండా కూడా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా కళ్ళు మూసుకుపోయినటువంటి యొక్క ప్రభుత్వ పాలకులు కానీ వెంటనే స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
హుజురాబాద్లో జర్నలిస్టులు ఎవరైతే ధర్నా చేస్తూ ఉన్నారో, ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారో వారికి సంఘీభావంగా మా మద్దతు ప్రకటించడం జరుగుతూ ఉన్నది. గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు ప్రభుత్వంతో చొరవ చూపించి అధికారులతో మాట్లాడి వెంటనే జర్నలిస్టులకు వాళ్ళ కేటాయించిన అంటే ఇండ్లు వెంటనే వాళ్ళకు వచ్చే విధంగా చూడవలసిన బాధ్యత ఆయన మీద ఉన్నది. మరి జర్నలిస్టులు అందరూ కలిసి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చడం ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే సమస్య పరిష్కారం చేయాలి. అధిక అదేవిధంగా అధికారం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈ జర్నలిస్టుల పట్ల సానుభూతి ప్రకటించి వాళ్ళ కేటాయించినటువంటి ఇండ్లు వెంటనే పూర్తి స్థాయిలో అయ్యే వరకు వారు వెంటనే దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మరి విలేకరులు అంటే ప్రభుత్వానికి ప్రజలు వారధిగా ఉంటారు. మీరు ప్రభుత్వంలో ఉండి వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే ప్రజలకు వాయిస్ వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రజలలో వాళ్ళు కూడా భాగమే కాబట్టి వాళ్ళకి కేటాయించినటువంటి ఇండ్లు వెంటనే పూర్తి అయ్యేంత వరకు ప్రభుత్వం వెంట ఉండి నడిపించాలని, కోర్టు కేసులు ఉంటే కూడా ఆ కోర్టు కేసులను కూడా ప్రభుత్వమే వాటిని లేకుండా చేసి విలేకరులకు అటు స్థలాల్లో పూర్తి స్థాయిలో ఇండ్లు అయ్యేంత వరకు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని కోరుతూ, మరి వీళ్ళు జర్నలిస్టులు చేసే ప్రతి కార్యక్రమానికి మేము అండగా ఉంటాము. జర్నలిస్టులు ప్రజా సంఘాల ఐక్యంగా ఉండి దేనైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. మా పూర్తి స్థాయి పూర్తి యొక్క మద్దతు మీ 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 వెంట ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు జై భీమ్, జై పూలే, జై భారత్.
గత ప్రభుత్వం ద్వారా జర్నలిస్టులు వారు చేస్తున్నటువంటి కృషికి ఫలితంగా వారికి ఇండ్లను కేటాయించడం జరిగింది. కేటాయించినటువంటి ఇండ్లను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, పాలకులు కానీ ఆ ఇండ్లను యథావిధిగా ఉంచుతూ అవసరమైతే వేరే వాళ్ళకు వేరే విధంగా వారికి ఉపాధి కల్పించాలని సందర్భంగా కోరుకుంటూ, జర్నలిస్టులు ప్రజలలో ఒక భాగంగా, ప్రజా ప్రభుత్వంలో ఒక భాగంగా ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు సమస్యలను రేకెత్తించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేటువంటి జర్నలిస్టులు ఈనాడు రోడ్డున పడడం అనేది నిజంగా మనం అందరము నిర్బంధంగా ఖండించాల్సినటువంటి విషయం అని సందర్భాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు జర్నలిస్టుల పట్ల ప్రేమ అభిమానం చూపించి వారికి ఇళ్లను కేటాయించడం చాలా హర్షణీయమైనటువంటి విషయము. మరి వారు అదే స్ఫూర్తితోటి ఈనాడు కూడా స్థానిక శాసనసభ్యులుగా వారే కొనసాగుతున్నందున, ప్రతిపక్షంలో ఉన్నందున ఎక్కువగా మరి జర్నలిస్టుల పట్ల కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలతోటి తన వాయిస్ను వినిపించి జర్నలిస్టులకు యథావిధిగా ఆ ఇండ్లు అదే విధంగా ఉండేటట్టుగా, వారికి సరి అయినటువంటి న్యాయం జరిగేటట్టుగా, ఎక్కడనైతే జర్నలిస్టులకు న్యాయం ఉంటుందో, ఎక్కడనైతే జర్నలిస్టులు మరి అన్యాయానికి గురిగారో, ఎప్పుడైతే జర్నలిస్టులు తమ విధి పట్ల మరి సంతోషంగా ఉండగలుగుతారంటే వారు ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్నప్పుడు మాత్రమే వారు ఆ విధంగా ముందుకు రావడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి ఎవరైతే కేసుకు వెళ్ళారో, ఎవరైతే కోర్టుల కేసులో ఉందో ఒకసారి పునః పరిశీలించి జర్నలిస్టుల పట్ల వారి సరి అయినటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కూడా ఈ సమస్యను నివేదించి ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగేటట్టు వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా చూడాల్సిందిగా ఈ సందర్భంగా Telangana all pensioners and retired persons association Karimnagar జిల్లా శాఖ పక్షాన ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.